హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం పచ్చి బఠానీ అలాగే ఆలు కలిపి కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. చపాతీల్లోకి చాలా బాగుంటుందండి. దీనికోసం ఇక్కడ నేను అరకిలో ఆలుగడ్డల్ని కుక్కర్లో వేసి కొద్దిగా సాల్ట్ వేసి 2 విజిల్స్ వచ్చేదాకా ఉడికించి తీసుకున్నాను. ఆలుగడ్డలకి ఇలా పైనున్న ఆ స్కిన్ అంతా తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. మనకి ఈ కూర అన్నంలోకైనా చపాతీలోకైనా లేదంటే బగారా రైస్, ఫ్రైడ్ రైస్ వీటిల్లో కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఈ విధంగా ఆలూలన్నీ ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నాను. అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలు కూడా తీసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నేను పచ్చి బఠానీలు కూడా శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టి అందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులోకి చెక్క, లవంగం, యాలుక వేసుకొని అవి కొంచెం చిటపట్లాడిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకొని కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 6 టీ స్పూన్ల పెరుగు కూడా వేసుకుంటున్నానండి. పెరుగు వేసుకోవడం వల్ల మనకి గ్రేవీ చిక్కగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. పెరుగు మరీ పుల్ల పెరుగు కాకుండా కొంచెం స్వీట్గా ఉండే పెరుగే వేసుకోవాలి. ఈ పెరుగు అంతా కూడా ఎక్కడ ఉండలు కట్టకుండా నీట్గా అంతా బాగా మిక్స్ చేసుకుందాము. ఈ ఆయిల్లో కాసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, మనం కారం ఎంత తింటామో దాన్ని బట్టి కారం పొడి కూడా వేసుకుందాము. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఈ కారము ధనియాల పొడి అంతా కూడా ఆయిల్లో కాసేపు బాగా ఫ్రై చేసుకుంటే మనకి కర్రీ అనేది మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు మనం ఇందులోకి పచ్చి బఠానీలు అలాగే ముందుగా ఉడికించి కట్ చేసుకున్న ఆలు ముక్కలు కూడా వేసేసుకొని అంతా ఆయిల్లో కాసేపు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు మనకి గ్రేవీకి తగినంతగా సాల్ట్ కూడా వేసుకుందాము. ఆలుగడ్డలకి కొంచెం సాల్ట్ ఎక్కువే పడుతుందండి, చూసి వేసుకోండి. ఇలా కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత మనకు గ్రేవీకి తగినంతగా వాటర్ యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొన్ని ఆలుగడ్డల్ని ఇలా గెరిటతో మ్యాష్ చేసుకుంటే మనకి గ్రేవీ అనేది కొంచెం చిక్కగా వస్తుందండి. మనకి ఆలుగడ్డ ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఇలా మ్యాష్ చేసేసుకుంటే ఈజీగా మ్యాష్ అయిపోతుంది. ఫైనల్గా మనం ఇందులోకి కొద్దిగా కసూరి మేతి వేసుకుంటే బాగుంటుందండి. కసూరి మేతిని ఇలా చేత్తో కొంచెం మ్యాష్ చేసుకుని ఇలా చివరగా కసూరి మేతి వేస్తే ఆ ఫ్లేవరు చాలా బాగుంటుంది. అంతేనండి, మనం కూరంతా చివరిగా దింపేసుకునే ముందు కొంచెం కొత్తిమీర వేసేసుకొని డిష్ అవుట్ చేసేసుకోవడమే. మనకి పచ్చి బఠానీలు ఎక్కువగా దొరికినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ కూర మనకి పూరి, చపాతీ, వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఇలా కర్రీ చేసేసి 2 చపాతీలు పెట్టి పంపిస్తే కూడా వాళ్ళు హ్యాపీగా ఇష్టంగా తినేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే మేము రోజు చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఓకేనండి, బాయ్ అండి.